ఈ యొక్క వీడియో చూస్తే మీరు గ్యారంటీ షాక్ అయ్యి షేక్ అవుతారు. ఒకసారి చూడండి.
Did feel something.
No, no, no. I, I don't think she's dead.
The body can experience residual reflexes. Yes, muscles can spasm and then they stiffen. There are a lot of reasons for slight movements.
This wasn't slight.
Okay, I promise you it does not mean that she is actually alive. No, that woman.
So చనిపోయిన మనుషులు బతికి రావచ్చా? ఎస్ అండి, చాలా రేరు. ఇది లాజరస్ సిండ్రోమ్ అంటాము. సో వాళ్ళు వెరీ లక్కీ. కానీ రీజన్ ఏంటి అనేది చాలా కాంప్లికేటెడ్. ఎగ్జాక్ట్ రీజన్స్ మాత్రం తెలీదు. కానీ what are the things అనేది మాత్రం కొన్ని హైపోథెసిస్ ఉన్నాయి. ఏంటంటే సిపిఆర్ చేసినప్పుడు బతకలేనప్పుడు కొంత టైం పడుతుంది కెమికల్ రియాక్షన్స్ అన్నీ అవ్వడానికి. ఆర్ ఆక్సిజన్ అనేది ట్రాప్, ఎయిర్ ట్రాపింగ్ అని ఉంటుంది సిపిఆర్ చేసినప్పుడు, అది కొంచెం టైం పడుతుంది. ఈవెన్ డ్రగ్స్ కూడా మనం ఇస్తాం కదా బతికించడానికి, అది కూడా టైం పడుతుంది. సో దానివల్ల రివైవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఇది చాలా రేర్ అండి, చాలా రేర్. ముప్పై కేసెసే నైన్టీన్ ఎయిటీ నుంచి.